Q nine న్యూస్కు స్వాగతం. ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని ముప్పై వార్డులో గృహజ్యోతి లబ్ధి పొందిన ప్రజలతో తమ యొక్క అనుభవాలను పంచుకున్న కాంగ్రెస్ నాయకులు. ఇట్టి కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు దోండి రమణ మాట్లాడుతూ, తమ ప్రభుత్వం చేతల ప్రభుత్వమని, నీటి మూటల హామీలను ఇచ్చే ప్రభుత్వం కాదని, ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చేందుకే కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని తెలియజేయడం జరిగింది.
ముప్పై వార్డులో పర్యటించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఏదైతే మనకు గృహజ్యోతి కింద జీరో బిల్లు వచ్చినాయో అట్టి లబ్ధిదారులను గుర్తించి వాళ్ళని అడిగి తెలుసుకోవడం జరిగింది. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి గత ప్రభుత్వాల్లాగా ఒకటి చెప్పి ఒకటి చేసే ప్రభుత్వం కాదు, మాది ప్రజాపాలన ప్రభుత్వము. ప్రజలకు మాటిస్తే ఖచ్చితంగా ఆ మాట మీద నిల్చుంటది. అలాగే ఈ గడిచిన అరవై రోజుల్లోనే నాలుగు పథకాలు, ఆరు గ్యారంటీలు ఏవైతున్నాయో ఆరు గ్యారంటీలలో నాలుగు గ్యారంటీలు అమలైనాయి. ఇంకో గ్యారంటీ కూడా ఈ వచ్చే పదకొండవ తారీఖు నాడు అమలు చేయబోతున్నారు. మేము ఇచ్చిన మాట వంద రోజుల్లోపు ఏవైతే ఆరు గ్యారంటీలు మాట ఇచ్చామో ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా నెరవేరుస్తారు. మాట ఇచ్చి తప్పది కాంగ్రెస్ పార్టీ. గత ప్రభుత్వాల్లాగా ఒకటి చెప్పి ఒకటి చేసి దోసుకునే ప్రభుత్వం కాదు ఇది. ప్రజల సంక్షేమం కోరుకొని ప్రజల గురించి ఆలోచించి ప్రజాపాలన చేసే ప్రభుత్వమే మా కాంగ్రెస్ పార్టీ. ఇతర నాయకులకు కూడా ఏదో ప్రలోభాలు పెట్టి జనాలను మభ్యపెడదామని చూస్తున్నారు. అలాంటివి మీరు మానుకోవాలి. అభివృద్ధి చేస్తున్నందుకు మీరు మరీ సంతోషం వ్యక్తం చేయాలి. ఈరోజు ప్రతి మహిళ కాంగ్రెస్కు ఓటు వేసి ఎంఏ ఎంపీ ఎలక్షన్లలో ఖచ్చితంగా ఎంపీలను గెలిపించేటందుకు ముంగటున్నారు. వాళ్ళు గర్వపడుతున్నారు. ఖచ్చితంగా వాళ్ళ ఓటు ఎంపీలకేసి ఏవైతే ఈ ఎంపీ సీట్లు ఉన్నాయో అవన్నీ మేమే కైవసం చేసుకుంటామని ఇటు సందర్భంగా తెలియజేయడం జరిగింది. జై కాంగ్రెస్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.